ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. 22వ శ్లోకం. ఓం అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ జనులైతే ఇతరములైన చింతలు లేకుండా నన్నే ఎల్లప్పుడూ చింతిస్తూ ఉంటారో, నన్నే చక్కగా ఉపాసిస్తూ ఉంటారో, నాయందు ఏకాగ్రమైన భక్తి నిష్ఠ కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క యోగక్షేమములు నేను వహిస్తాను. ఇవి ఒక ప్రముఖమైన శ్లోకం. ఇది అందరి నోళ్లలో ఆడుతున్న శ్లోకం. ఏకంగా ఎల్ఐసి వారు యోగక్షేమం వహామ్యహం అని తమ స్లోగన్గా పెట్టుకున్నారు. గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. వాటిలో మధ్యలో ఉన్న అంటే 9వ అధ్యాయంలో 22వ శ్లోకంగా ఉన్న ఈ శ్లోకం గీతలో మధ్యలో ఉన్నందువలన గీత అనే రత్నహారానికి మధ్యలో ఉన్న పతకం అంటే పెండెంట్ లాగా అందరి హృదయాలలో విరాజిల్లుతూ ఉంది. గీతాసారం అంతా ఇక్కడ పొందుపరిచారు అని అనుకోవచ్చు. ముందుగా అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే అంటే ఎవరైతే ఇతరములైన ఆలోచనలు, చింతనలు, భావాలు మనసులో పెట్టుకోకుండా ఏకాగ్ర చిత్తంతో నన్ను నిరంతరం ధ్యానిస్తూ ఉంటారో అని అర్థం. ఇది మనం అందరం చేయాల్సిన పని. దీనికి బదులుగా పరమాత్మ చేసే ప్రత్యుపకారం ఏమిటంటే తేషాం అటువంటి వారికి, ఎటువంటి వారికి అంటే మరలా చెబుతున్నాడు నిత్యాభియుక్తానాం అంటే ఎల్లప్పుడూ నాయందే తమ మనస్సును చిత్తమును లగ్నం చేసిన వారికి పరమాత్మ ఏం చేస్తాడంటే యోగక్షేమం వహామ్యహం, వారి యోగము క్షేమము నేనే వహిస్తాను. యోగము అంటే లేని దానిని సమకూర్చుకోవటం, క్షేమము అంటే సమకూర్చుకున్న దానిని చక్కగా రక్షించుకోవటం.
అంటే జీవితంలో సుఖం అంటూ లేని వారికి నిత్యం సుఖం సంతోషంగా ఉంటుంది. ఆ సుఖం సంతోషం ఎప్పటికీ వారి వద్దనే క్షేమంగా ఉంటుంది. ఇంతకన్నా మానవుడికి కావాల్సిందేముంది? ఎందుకంటే సాధకుడి యోగక్షేమాలను పరమాత్మ బాధ్యత వహిస్తాడు. బ్యాంకు గ్యారంటీ మాదిరి ఇస్తున్నాడనమాట. కానీ పరమాత్మ మనకు ఈ సాయం చేయాలంటే మనం ఏం చెయ్యాలి అనేది మొదటి పాదంలో స్పష్టంగా, వివరంగా, విపులంగా చెప్పారు. అందులో మొదటి పదం అనన్య అంటే సాటిలేని, పోల్చలేని భక్తి భగవంతుని మీద తప్ప ఇంకా ఇతరములైన ప్రాపంచిక వస్తువుల మీద ఆసక్తి లేకుండా ఉండటం. అప్పుడు మనసు పరమాత్మ మీద లగ్నమవుతుంది. ఏకాగ్ర చిత్తముతో భగవంతుని ధ్యానం సాధ్యమవుతుంది. ఈ శ్లోకాన్ని 21వ శ్లోకం తరువాత చెప్పారు. ఆ శ్లోకంలో తాత్కాలిక సుఖాలను ఆశించి వేదాల్లో చెప్పబడిన యజ్ఞయాగాలు, క్రతువులు చేసేవారు తాత్కాలికమైన స్వర్గలోక సుఖాలను పొందుతారు. ఈ శ్లోకంలో అలా కాకుండా పరమాత్మ మీద ఏకాగ్ర చిత్తము కలిగి ఉండాలి అని చెబుతున్నారు. వీటి మధ్య తేడా గ్రహించాలి. 21వ శ్లోకంలో వాళ్ళు సకామ కర్మలు, కోరికతో కూడిన కర్మలు చేస్తారు, పుణ్యం కోసం చేస్తారు, ఆ పుణ్యఫలం అనుభవిస్తారు. ఈ శ్లోకంలో వాళ్ళు అనంతమైన సుఖం కోసం పరమాత్మ మీద అనన్యమైన చింతన కలిగి ఉంటారు. ఇదే తేడా. మానవుల్లో ఉన్న భక్తి మూడు రకాలు అని ఇదివరకే చెప్పుకున్నాం. కొందరు తమకు ఆపద కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తారు, వారిది ఆర్తి భక్తి. మరికొందరికి ప్రాపంచిక విషయాలు, ధన సంపాదన, ఈ ధనముతో సుఖాలు అనుభవించటం, ఇటువంటి వారికి దేవుడి మీద భక్తి ఉంటుంది. కానీ కోరికలు కోరుకోవటం వరకు ఎవరు కోరికలు తీరిస్తే వారిని పూజిస్తారు. అది కాసేపు పూజ, మరలా ప్రాపంచిక విషయాలు, కోరికలు తీరగానే భగవంతుని గురించి ఆలోచించరు. మరలా ఏదైనా కష్టం వచ్చినప్పుడు కోరికలు తీరాలి అని అనుకున్నప్పుడు వారి ఇష్టదైవాన్ని పూజిస్తారు. వీరిని ఆర్తులు, అర్ధార్తులు అని ఇంతకుముందే చెప్పారు. వీరిని అనన్య భక్తులు అనలేము. మూడవ రకం వారు అనన్య భక్తులు. వీరికి పరమాత్మ తప్ప మరో ఆలోచన ఉండదు. తనను తాను పూర్తిగా పరమాత్మకు అర్పించుకుంటాడు. అతడు ఎక్కడ ఏ పని చేస్తున్నా మనసు మాత్రం పరమాత్మ ఎందే లగ్నమై ఉంటుంది. ఈ రకం భక్తుల గురించి భగవానుడు ఈ శ్లోకంలో చెప్పారు. కానీ ఆఖరు 4 పదాలు చివరి చదివి అంతా భగవంతుడే చూసుకుంటాడు, నేనేం చెయ్యక్కర్లేదు అంటూ కాళ్ళు పారజాపుకొని పడుకునే వారిని గురించి కాదిది. దీనికి ఉదాహరణగా కుచేలుడుగా పేరుగాంచిన సుదాముడు, అర్జునుడు చక్కని ఉదాహరణలు. కృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉంటాడంటానికి కూడా అంగీకరించాడు. ఆయన యోగక్షేమాలు తన మీద వేసుకున్నాడు. కుచేలుడు తాను కృష్ణుని వద్దకు వెళ్ళి కూడా ఏమీ అడగకుండానే తిరిగి వచ్చేశాడు. కానీ కుచేలునికి సకల సంపదలు సమకూర్చాడు పరమాత్మ. అలాగే గజేంద్రుడు నీవే తప్ప నితః పరంబెరుగా అంటూ ఎలుగెత్తి అరిచాడు. ప్రహ్లాదుడు శ్రీహరి కోసం తండ్రినే ఎదిరించి నిలిచాడు. చావుకు కూడా భయపడలేదు. అన్ని కష్టాలు ఆనందంగా భరించాడు. భక్తి అంటే అలా ఉండాలి. అటువంటి వారి గురించి ఈ శ్లోకం చెప్పబడింది. ఇటువంటి భక్తుడు తన ప్రయత్నం తాను చేస్తాడు. ఇంకా అతని వల్ల కానప్పుడు పరమాత్మ అతని పక్కనే ఉండి అతడి యోగక్షేమాలు వహిస్తాడు. ఇది పరమాత్మ అనన్య భక్తులకు ఇచ్చిన హామీ. మరి అనన్య భక్తులు ఏ కులం, ఏ జాతి వారు అని సందేహం వస్తుంది. దానికి సమాధానమే ఏ జనాహ్ అంటే ఏ జనులు అని సంబోధించాడు. అంటే కులము, జాతి, ధనిక, పేద, ఆడ, మొగ అని అనలేదు. ఎవరైనా సరే అని క్లీన్ చిట్ ఇచ్చాడు. కాబట్టి పరమాత్మ కొంతమందికే లభ్యం అవుతాడు, ధనం ఉన్నవారికే దైవం పలుకుతాడు అనడం తప్పు. అనన్య చిత్తము కలిగి ఎవరైతే పరమాత్మను ఉపాసిస్తారో వారందరి యోగక్షేమాలను పరమాత్మ తానే వహిస్తాడు. దానికి అర్హత ఏమిటంటే నిత్యాభియుక్తానాం అంటే అనునిత్యము అంటే ఎల్లప్పుడూ నాయందే నిష్ఠ, శ్రద్ధ, భక్తి కలిగి ఉండాలి. నీవే తప్ప నితః పరంబెరుగా అనే స్థితికి చేరుకోవాలి. అటువంటి వారి యొక్క యోగక్షేమములు నేను వహిస్తాను అని హామీ ఇచ్చాడు కృష్ణుడు. మనందరం కూడా ఆ స్థాయికి ఎదగటానికి ప్రయత్నం చెయ్యాలి. మనం ఏం చేయాలో ముందు పాదంలో చెప్పి తాను ఏం చేస్తాడో తరువాతి పాదంలో చెప్పాడు పరమాత్మ. 23వ శ్లోకం. ఏ ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం. ఏ భక్తులైతే నన్ను కాకుండా ఇతర దేవతలను కేవలం శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటారో అటువంటి వారు కూడా వేదములలో చెప్పబడిన విధి విధానాలతో నన్ను పూజించకపోయినా ఏదో విధంగా నన్ను పూజించినట్టే. మనకు చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. విష్ణు పురాణంలో విష్ణుడు, శివపురాణంలో శివుడు, దేవి భాగవతంలో అమ్మవారు, భాగవతంలో కృష్ణుడు, రామాయణంలో రాముడు, ప్రస్తుత కాలంలో షిరిడీ బాబా. ఈ ప్రకారంగా ఎవరి అభిరుచికి తగ్గట్టు వారికి పురాణాలు, కావ్యాలు, చరిత్రలు రచించారు. ఎవరికి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడిని పూజిస్తారు, ఉపాసిస్తారు. కానీ మా దేవుడే గొప్ప, మీ దేవుడు అసలు దేవుడే కాదు అనటం తప్పు. ఈ భావన అసలు రాకూడదు. సర్వదే దేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటే ఏ దేవుడికి నమస్కారం చేసినా అది పరమాత్మకే చెందుతుంది. కాకపోతే భక్తులలో ఉండే భేదాలను బట్టి వారి వారి పూజా విధానాలను, పూజించే దేవతామూర్తులు మారుతూ ఉంటారు. ఈ శ్లోకంలో పరమాత్మ రెండవ తరగతి భక్తుల గురించి చెప్తున్నారు. ఈ రకం భక్తులకు ఒక దేవుడు అంటూ ఉండరు, కానీ శ్రద్ధాభక్తి ఉంటుంది. ఏ దేవుడు తన కోరికలు తీరుస్తాడనుకుంటే ఆ దేవుణ్ణి ఉపాసిస్తారు, ఆ యజ్ఞాలు చేస్తారు. కోరికలు తీరటం కోసమే యజ్ఞయాగాలు, క్రతువులు చేస్తారు. వారికి భక్తి ఉంటుంది, అది అనన్య భక్తి కాదు. వారు ఇతర దేవతలకు శ్రద్ధతో చేసే ఆరాధనలు అన్నీ నాకే చెందిన ఆ విషయం వారికి తెలియదు. తాము పూజించే దేవుడే గొప్ప అనే అజ్ఞానంలో ఉంటారు. అంటే అవిధిపూర్వకం అంటే ఎటువంటి శాస్త్ర పరిజ్ఞానం లేకుండా ఆరాధిస్తారు. పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అందరిలోనూ అన్ని దేవతామూర్తులలోనూ ఉన్నాడు అనే జ్ఞానం వీరికి ఉండదు. ఏ దేవతను ఏ దేవుడిని పూజించినా ఆ దేవత ఆ దేవుడి రూపంలో వారి వారి కోరికలు తీర్చేది నేనే అనే జ్ఞానం వారికి ఉండదు. దేవతామూర్తుల మధ్య భేదభావంతో అజ్ఞానంతో పూజిస్తారు. వీరు పరమాత్మను సాకారంగా ఆరాధించే సకామ భక్తులు. ఇతర దేవతలను వివిధ నామరూపాలతో ఆరాధిస్తారు. వారు ఏ దేవతలను దేవుళ్లను ఆరాధించినా వారు శ్రద్ధతో ఆరాధిస్తే ఆ ఆరాధనలు అన్నీ పరమాత్మకే చెందుతాయి.
సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి అని మనం చెప్పుకుంటాం. అంటే సకామ భక్తులు తమ యొక్క వివిధములైన కోరికలు తీరటానికి వివిధములైన దేవతామూర్తులను పూజించిన ఆ పూజలన్నీ కూడా పరమాత్మకే చెందుతాయి. అలాగే నిష్కామ భక్తులు మోక్షాన్ని కోరుకుంటూ ఉపాసించే ఉపాసకులు కూడా నిరాకారుడైన పరమాత్మకే చెందుతాడు. కానీ కోరికలు తీరటం కొరకు దేవతామూర్తులను ఆరాధించే భక్తులు అక్కడే ఆగిపోతున్నారు, ముందుకు సాగటం లేదు. కోరికలు కోరుకోవటం, అవి తీరకగానే కొత్త కోరికలు కోరటం, వీరి భక్తి, శ్రద్ధ, పూజలు, వ్రతాలు, యాగములు కోరికల వరకే పరిమితం అవుతున్నాయి. ఎందుకంటే ఈ సాకార రూప అర్చన, నామరూప అర్చన విధిపూర్వకము అయినది కాదు. అంటే మనం పెద్ద చదువులు చదవకుండా 10th క్లాస్తో ఆపేసి అదే గొప్ప చదువు అనుకున్నట్టు అదే అజ్ఞానం. అందరూ సగుణోపాసన నుంచి ముందుకు సాగి నిర్గుణ బ్రహ్మను ఆరాధించి పరమాత్మను చేరుకోవటానికి, ఈ జనన మరణం చక్రం నుంచి విముక్తి పొందటానికి ప్రయత్నం చేయాలి. అవిధిపూర్వకం అని ఎందుకన్నారంటే వివిధ దేవతారాధనలు కేవలం ప్రాపంచిక కోరికలు తీరటానికి, స్వర్గ సుఖాల కోసం చేయబడుతున్నాయి. కోరికలు ఉన్నంత వరకు వాసనలు ఉంటాయి. అవి ఉన్నంత వరకు పునర్జన్మ తప్పదు. జనన మరణం చక్రం నుంచి విముక్తి పొందితే కానీ పరమాత్మ దర్శనం కాదు. వేదాలలో, శాస్త్రాలలో నిర్గుణ బ్రహ్మను ఆరాధించటం గురించి చెప్పబడింది. అందుకని అది విధిపూర్వకం కాదు అని అన్నారు కృష్ణుడు. హరే కృష్ణ.